ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Mesharashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 10వ తేదీ మంగళవారం యొక్క Dhinafalalu Mesharashi వారికి కనుక చూసినట్లయితే ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ ఎవరు, ఏ విధంగా మీరు మోసపోతారు, అలాగే మిగిలిన అంశాలు Mesharashi వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Mesharashi అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Mesharashi గా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎదురైనా కానీ, అపజయాలు ఎదురైనా కానీ వాటిని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధించగలుగుతారు. కానీ వీరిలో కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకుంటే కనుక జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలు చూడగలుగుతారు. ఇక 2024వ సంవత్సరం డిసెంబర్ 10వ తేదీ మంగళవారం యొక్క Dhinafalalu Mesharashi వ్యక్తులకి కనుక చూసినట్లయితే ఊహించని విధంగా కొన్ని సంఘటనలైతే మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. మీరు ఒక స్త్రీ వల్ల మోసపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, మీపైన కొన్ని ఆరోపణలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మరొకరి గురించి వారి దగ్గర ఏమీ చెప్పకుండానే మీరు వారి గురించి నెగటివ్గా చెప్పినట్లుగా 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఎవరు ఎటువంటి వారో వారిని అర్థం చేసుకుని వారితో మీరు ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవటం మంచిది. అంటే కొంతమంది యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే ఎదుటి వ్యక్తుల్ని తొందరగా నమ్మేస్తూ ఉంటారు, అన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పటం వల్ల కొంతమంది వ్యక్తులు వాటిని అవకాశంగా తీసుకుని మీరు చెప్పిన మాటలకు 4 మాటలు ఎక్కువగా జోడించి మీరు ఎవరి గురించి అయితే చెప్పారో వారి దగ్గరికి వెళ్లి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం చాలా మంది వ్యక్తుల్లో ఉంటుంది. కాబట్టి మీరు అటువంటి స్త్రీల ఉచ్చులో పడకుండా ఉండటానికి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అటువంటి స్త్రీ వల్ల మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎవరితో ఏం షేర్ చేసుకోవాలి అనుకున్నా కానీ ఎదుటి వ్యక్తిపైన మీకు పూర్తి నమ్మకం అనేది ఉండాలి. ఇక Mesharashi వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలు అంటే లాభాలు లేకుండా నష్టాలు లేకుండా వ్యాపారం సజావుగా సాగిపోతుంది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని అవకతవకలు మాత్రం మీరు ఎదుర్కోబోతున్నారు. పై అధికారుల నుండి మాటలు పడాల్సిన పరిస్థితులు కూడా మీకు వస్తాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా పని చేయాల్సి ఉంటుంది. మీరు పని విషయంలో చేసినటువంటి చిన్న పొరపాటు మీ పై అధికారుల వల్ల మీరు మాటలు పడే పరిస్థితిని మీకు తీసుకుని వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా ఈ యొక్క Mesharashi వ్యక్తులు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క Mesharashi వారు ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఆ ఫలితం మీకు రాబోతుంది. మీరు ఆశించిన విధంగా మరొక ఆదాయ మార్గం పెరగటం కావచ్చు, లేకపోతే ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఏదైనా అవకాశం మీకు రావటం కావచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలు మీకు అనుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అలాగే మరికొన్ని ఫలితాలు మాత్రం మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక స్త్రీ వల్ల మోసపోయే అవకాశాలు ఉన్నాయి. నలుగురిలో అవమానపడాల్సిన పరిస్థితులు కూడా మీకు రావచ్చు. కాబట్టి ఈ అంశంలో Mesharashi వారు స్త్రీలు కానీ పురుషులు కానీ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. Mesharashi వారు శివారాధన చేయటం వల్ల వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. అలాగే వీలైతే శివుడికి అభిషేకం చేయించండి. మీరు ఏ సమస్య లేకుండా మీ యొక్క జీవితాన్ని సాఫీగా గడపగలుగుతారు. అలాగే మీరు శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2024 డిసెంబర్ 10వ తేదీ మంగళవారం యొక్క Dhinafalalu Mesharashi వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.